ఇలా మరిచామో లేదో మరి ఒక్క ప్రేమ జంట నిన్న అతి ఘోరంగానైతే చనిపోవడం అయితే జరిగిందండి. వీళ్ళది వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలము పండితాపురం అనే గ్రామంలో వీళ్ళు పక్క పక్క ఉంటున్న ఇరుగు పొరుగు వారు. ఈ అమ్మాయి వచ్చేసి వడ్డెర కులం, అమ్మాయి పేరు హారిక. ఈ అబ్బాయి పేరు వచ్చేసి శ్రీకాంత్, ఇతను గౌడ కులస్తుకు చెందిన వాళ్ళు. అయితే వీళ్ళు గత కొన్ని రో గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీళ్ళు ప్రేమించుకుంటే ఇంట్లో బంధువులు ఒప్పుకోకపోగా ఈ శ్రీకాంత్ డిగ్రీ దాకా చదువుకొని ఆటో ట్రాలీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ హారిక, ఈ అమ్మాయి పంతొమ్మిదేళ్ళే. ఈ హారిక చదువు మానేసి డైలీ వ్యవసాయ కూలీగా మారి పని చేసుకుంటున్నది. వీళ్లకు మరి ప్రేమించుకోవడానికి సరైన వయసు లేకున్నా ఈ ప్రేమించుకోవడము, తల్లిదండ్రులను ఒప్పించకపోవడము, వీళ్ళకు ఏ విధంగా చెప్పినా ఎంత చెప్పినా వీళ్ళు మారరు, వినరు. అనవసరంగా ఇలాంటి ఆత్మహత్యలకు పాల్పడుతూ వాళ్లకు చక్కని జీవితాన్ని మట్టి పాలు చేసుకుంటున్నారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఎవరైనా కానీ ప్రేమించుకునేటప్పుడే ఆలోచించుకోవాలి. మన ప్రేమకు అడ్డుగా ఏది ఉండకూడదు అని ఉన్నప్పుడే ప్రేమించుకునే అయితే స్థితి అయితే ఉండాలి. ఒకవేళ ప్రేమించుకుంటే తల్లిదండ్రులకు వాళ్ళను ఒప్పించి వాళ్ళను మెప్పించి ఆ ప్రయత్నం అన్నా చేయాలి. కానీ వీళ్ళు అతి తక్కువ వయసులోనే ప్రేమించుకోవడము, సరిగ్గా అవగాహన లేకపోవడము, ఈ విధంగా తల్లిదండ్రులను ఒప్పించే కెపాసిటీ లేకపోవడము, వాళ్ళు మందలిస్తే ఇంట్లో బంధువులు మందలిస్తే ఈ విధంగా వాళ్ళ జీవితాలను కోల్పోవడం, ఇది ఎంతవరకు కరెక్టు? మొన్నటికి మొన్న గండికోట వైష్ణవి హత్య కేసులో ఇంత దుర్మార్గంగా అయితే మనం చూశాము. అది కాస్త మరిచే లోపే మళ్ళీ ఒక వీళ్ళది ముందుకు రావడం అంటూ జరిగింది. ఇది చాలా చాలా విషాదకరమైన సంఘటన ఇది. వీళ్ళ ఇంట్లో బంధువులు ఒప్పుకోకపోవడంతో హారిక ఇంట్లో ఫ్యాన్కు గురు ఉరేసుకొని మరణించింది. వాళ్ళు తీరా వచ్చి ఇంట్లో ఎవరు లేని టైం చూసుకొని ఈ విధంగానైతే ఈ హారిక ఈ ఈ పని అయితే చేసింది. అయితే ఆమెను హుటాహుటిన చూసి హాస్పిటల్కు తరలించే లోపే అప్పటికే మరణించి మరణించినట్టుగానైతే తెలుస్తున్నది. ఈ విషయం తెలుసుకున్న ఈ శ్రీకాంత్ ఇతను మరి వీళ్ళ ప్రేమ జంటానైతే వార్తలైతే రావడం అంటూ జరిగిందండి. ఈ విషయం తెలుసుకున్న శ్రీకాంత్ వ్యవసాయకు కొట్టే ఈ క్రిమి సంహారక మందు తీసుకొని ఊరి అవతలికి మామిడి తోటకు వెళ్ళి అక్కడ క్రిమి సంహార మందు తీసుకొని తాగినట్టుగా, తర్వాత తాగి కూడా మళ్ళీ ఆ చెట్టుకు హ్యాంగింగ్ చేసుకొని మరణించినట్టుగా కూడా మనకు వార్తలు అందుతున్నాయండి. ఏదైనా ఉంటే తల్లిదండ్రుల సమక్షంలో నిన్ ఒప్పించే విధంగానైతే చేసుకోవాలి. లేదు కాదు కూడదు, ఈ కులము ఆ కులము మనకు నడువది అనుకుంటే అది కాకుంటే ఎన్నో జీవితాలు ఉన్నాయి, ఎన్నో రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకే ప్రేమ అని ప్రేమ అని మీరు వంద కాలాల పాటుగా వంద సంవత్సరాల పాటుగా జీవించే మీ యొక్క వయస్సును అర్ధాంతరంగా ఇలా ముగించుకోవడము కరెక్ట్ కాదు. అయినా మీరు వాళ్ళు సరే ఒప్పుకోలేదు, మీరు గాఢంగా సత్యంగా ప్రేమించుకున్నట్టు ఉంటే ఏదో ఒక టైం చూసుకొని మరొక చోటుకు వెళ్ళైనా పెళ్లి చేసుకొని మరొక చోటనైనా జీవిస్తే బ్రతికుండేవారు కదా. తర్వాత కొద్ది కాలం పాటు వీళ్ళకు కంటికి కనపడకుండా ఉండి తర్వాత తర్వాత తదనంతరము వాళ్ళే ఒప్పుకుందరు కదా. ఇలాంటి పనులు చేస్తే ఏం లాభం ఉన్నది? ఎవరైనా ప్రేమికులారా ఈ వీడియో చూస్తుంటే ఇలాంటి తప్పుడు పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదు. ఈ అమ్మాయి ప్రేమించింది, ఇంట్లో బంధువులు ఒప్పుకోలేదు, ఆ అబ్బాయి బంధువులు కూడా ఒప్పుకోలేదు. అలాంటి టైంలో ఇంత పానం మీద తెచ్చుకొని ఈ విధంగా అయితివి. ఆ విషయం తెలుసుకొని నాకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందనుకున్నాడో, ఆమె లేకుంటే నేనెందుకు అనుకున్నాడో, లేకుంటే ఆమె చనిపోయింది కదా నాకు ఎక్కడ ఏ విధంగా జరుగుతుందో ఆ టైంలో నన్ను ఎవరైతే ఏం చేస్తారనుకున్నాడో, లేదు అంటే హారిక మీద తీవ్రమైన ప్రేమతో కలిగి ఉన్నాడు కాబట్టి ఈ విధంగా ఈ విధంగా చేశాడో. మొత్తానికైతే ఈ ఇద్దరైతే విగత జీవుగా మారారు. కానీ వాళ్ళ అక్కడ తల్లిదండ్రుల ఏడుపులు, ఆర్తనాదాలు చూస్తుంటే మనసు చివుక్కుమంటుంది. ఇలాంటి పనులు అసలే చెయ్యకూడదు. కొంచెమన్నా ఒక అడుగు వెనక్కి వేసి కాస్త బుర్ర పెట్టి ఆలోచించి నిర్ణయం అనేది తీసుకో తీసుకోకుండా అసలు నెక్స్ట్ స్టెప్ ఏంటిది, ఎలా చేద్దాము అని ఆలోచించుకునే వయసు కూడా కాదే వీళ్ళకు. ప్రేమించుకోవాలంటే కాస్త టైం కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత అలాంటి ఆలోచనలు చేయాలి. కానీ ఇంత చిన్న వయసులోనే ఈ విధంగా చేసుకోవడము, ఈ విధంగా ప్రేమించడము, ఈ విధంగా నానా రకాలుగా మనము చూస్తుంటే ఎన్నో రకాలుగా ప్రేమ జంటలు ఈ విధంగా చేసుకోవడము చాలా చెడ్డ పని. ఇది కాస్త ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న తర్వాత నిర్ణయం ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళను ఇంకొక సంవత్సరము, ఇంకొక రెండు సంవత్సరాలము కనీసము వెయిట్ చేయాలి కదా. కనీసం ఆ అమ్మాయికి ఇరవై ఏళ్ళ వయసు, ఇరవై ఒక్క ఏళ్ళ వయసు వచ్చేదాకా సరే ఇంతగా వీళ్ళు అనుకుంటున్నారు కదా, ఇంతగా వీళ్ళు అయితే బలంగానైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారు కదా అని తల్లిదండ్రులు కాస్త టైం తీసుకొని వాళ్ళు ఆలోచించుకొని చెప్పే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వలేదు. వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారండి? కడుపార కని చేతులారా పెంచుకొని ఎవరో ప్రేమించి ఎవరో పోతుంటే ఎందుకు ఉంటారండి? అలా బంధువులు ఎవ్వరు, తల్లిదండ్రులు ఎవరు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకుంటారు చెప్పు? కాస్త టైం తీసుకొని ఆ వ్యవహారాన్ని కొలుక్కొచ్చేదాకా ఓపిక పట్టి వాళ్ళకు నచ్చజెప్పి పెళ్లి చేసుకుంటే చిరకాలం బతుకు అనేది వెల్లదీస్తారు కదా. ఇలా అర్ధాంతరంగా ముగిసిపోవడము ఎంతవరకు కరెక్ట్?